గారు నర్సారావుపేట నుంచి రాస్తున్నారు. kanduva ధరించే bhojanam చేయాలని అంటారు, ఎందుకు తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
భోజనమే కాదు, ఏ పని చేయాలన్నా పై ఉత్తరీయం లేకుండా చేయకూడదు. ఏకవస్త్రం అంటే ఒకే వస్త్రం ఉందే, ఒకే వస్త్రం ధరిస్తే వస్త్రం ధరించని వారితో సమానం. ఏకవస్త్ర వివస్త్ర, అలాగే ఏకపుత్ర అపుత్ర. ఒకే వస్త్రం ధరించిన వాడు వస్త్రం ధరించని వానితో సమానం. అలాగే ఒకే కుమారుడు ఉన్నవాడు కుమారుడు లేని వానితో సమానం. అందుకే మళ్ళీ ఇంకో పుత్రికైనా ఉండాలి కనీసం. కాబట్టి ఏకవస్త్రంతో ఏ పని చేయకూడదు. చివరికి ఏకవస్త్రంతో స్నానం కూడా చేయకూడదు. చాలాసార్లు మనం చెప్పుకున్నాం, వస్త్రము లేకుండా స్నానము చేయకూడదు, ఏకవస్త్రంతోనూ స్నానం చేయకూడదు. ఒక వస్త్రం కట్టుకోవాలి, మరొక వస్త్రం పైన నడుము గట్టిగా బిగించుకొని స్నానం చేయాలి. పూజకు కానీ, భోజనానికి కానీ, వ్రతానికి కానీ, నియమానికి కానీ, పెద్దలకు నమస్కారం చేయటానికి కానీ, భగవంతుడికి నమస్కారం చేయటానికి కానీ, ఏ పని చేయటానికైనా ఒక వస్త్రం నిషిద్ధం, పనికిరాదు. కారణం ఏమిటి? మనం ఒకటా రెండా, ఇందులో ఎన్నున్నాయి కదా. ఒక్క శరీరం పనిచేయదు, అలాగే ఒక్క ఆత్మ పనిచేయదు. అంటే ఏమిటి? శరీరము లేకుండా ఆత్మ విడిగా ఏ ఫలితాన్ని అనుభవించడానికి అవకాశం లేదు. అయితే స్థూల శరీరం లేదు, భోగ శరీరం కాకుండా యాతనా శరీరం లేదు, దివ్య శరీరం. కాబట్టి ఏదో ఒక శరీరం అంటే శరీరం అంటే ఇల్లు. ఆత్మ ఒక ఇల్లు ఉండాలి, ఇంటిలో ఉండే తాను పనిచేస్తుంది. ఒక్క శరీరము పని చెయ్యదు, ఒక్క ఆత్మ పని చెయ్యదు. అలాగే ఒక్క శరీరంలో కూడా ఒక్క ఇంద్రియము పనిచేయదు. ఒక్క కన్ను మాత్రం పనిచేస్తుందా? ఇంకొక దాని సహకారం లేకుండా ఒక్కటిగా ఏదైనా ఉండగలదా? కన్ను చూస్తుంది ఎప్పుడు? చూడమని చెప్పితే. మనసు చూడమని చెప్పితే కన్ను చూస్తుంది. మనసు సహకారం లేకుంటే కన్ను చూడలేదు. చూసినా చూశానని చెప్పలేదు, చెవి వినలేదు, నాలుక చూడలేదు. ఏదో మాట్లాడుకుంటూ ఏదో ఆలోచిస్తూ మనం తిన్నామనుకోండి, ఎలా ఉంది bhojanam, ఏం చెప్తాడు? సరిగ్గా దృష్టి ఏదో తిన్నానండి, దృష్టి పెట్టలేదు. ఒకటే ఉంది, పని చేయటం లేదు. ఒకటిగా మరొక దాని సహకారం లేకుండా ఈ ప్రపంచంలో ఏదీ ఉండజాలదు, ఉండదు.
పరమాత్మ జీవాత్మతో ఉంటాడు, జీవాత్మ పరమాత్మలో ఉంటాడు. ఈ జీవాత్మ ప్రకృతితో కలిసి పరమాత్మను సేవిస్తాడు. ప్రకృతి లేకుండా జీవాత్మ లేదు, జీవాత్మ లేకుండా ప్రకృతి పరిణమించదు. ఈ ఇద్దరూ కలిసి పరమాత్మలో ఉంటారు. కాబట్టి 1, 2, 3 అనేటువంటి తత్వాలు, ఒక్క తత్వం పరబ్రహ్మతత్వం, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ. అలాంటి పరబ్రహ్మను చేరాలంటే రెండు కావాలి కదా, ఒకటి పనిచేయదు. అందువల్ల ఒకటి అనేది నిషిద్ధం. ఒక ఉత్తరీయము నిషిద్ధమే, ఒక అంగవస్త్రము నిషిద్ధమే, ఒక ఇంద్రియము నిషిద్ధమే. భోజనం చేయాలి, ఒకటి చాలా, చెయ్యి చాలా, నోరు కావాలా? పోనీ నోట్లో పండు చాలా, నాలుక అవసరం లేదా? పోనీ నాలుక చాలా, దవడలు అవసరం లేదా? మింగడానికి గొంతు కావాలా? నోట్లో లోపలికి పోయిన తర్వాత కడుపులో మరి లివర్ జఠరాగ్ని ఉంటుంది, అరిగించాలా? అరిగించిన అన్నిటికీ పంచాలా? ప్రపంచమంతా పరస్పర సహకారంతో బతుకుతుంది, ఒంటిగా ఏదీ బతకలేదు. అందుకే అంతటా ఏకత్వం నిషిద్ధము. పరమాత్మ, జీవాత్మ, ప్రకృతి, వాటిని పొందటానికి, వారిని చేరటానికి, వారి సహకారాన్ని తీసుకోవటానికి, అజ్ఞానాన్ని తొలగించటానికి రెండు కావాలి. అందువల్ల ఒక వస్త్రం పనికిరాదు. అలాగే ఒకదాని ఎందే మనస్సు ఉంచాలి. మనస్సు ఒకటే, కానీ బుద్ధి లేకుంటే మనస్సు పనిచేయదు. బుద్ధితో కలిసిన మనస్సును పరమాత్మ ఎందుకు ఉంచాలి. ఇది శాస్త్ర సిద్ధము. వల్ల kanduva లేకుండా, మరొకటి లేకుండా, రెండోది లేకుండా ఒక్కదానితో ఏ పని చేయకండి. అలా చేస్తే ఫలితం మనకు అనుకున్న రీతిలో పొందలేం.